శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సగరుడు ఔర్వాశ్రమానికి వెళ్ళడం. జైమిని ఇట్లు పలికెను. ఈ విధంగా రాజు భూమినంతటినీ విధియుతంగా పాలించెను. సప్తద్వీపవతయగు మేదిని సాక్షాత్ ధర్మానికి అపరమూర్తి వలె అతడు ఏలెను. బ్రాహ్మణుల మొదలుగా ఆయా వర్ణముల వారిని వారి వారి ధర్మ నిర్వహణమున స్థాపించెను. ఇంద్రియాలచే అవ్యావృతుడై ఇంద్రియ నిగ్రహం కలిగి న్యాయాన్ని అతిక్రమింపకుండా రాజు పాలించెను. సర్వవర్ణముల యందు ప్రజలు వారిలో శ్రేష్ఠులు అయిన వారిని అనుసరించి వర్తించిరి. సర్వవర్ణముల వారు తమ పద్ధతిని వర్ణక్రమాదుల ఉత్తమత్వాన్ని అనుసరించిరి. వారు వారి ఆశయాలను సౌఖ్యంగా అనుభవించిరి. రాజు రాజ్యం చేయుచుండ ముదుసళ్ళు బ్రతికి ఉండగా మృత్యువు బాలకులను చెనకకుండను. అడ్డంకులు ఆపదలు లేకయే రాష్ట్రమంతయు సర్వత్రా పుష్టి పొందెను. దేశమున అసంఖ్యాకములైన జనపదములుండెను. అందు చతుర్వర్ణ ప్రజలు జీవించుచుండిరి. ఆ జనపదములు గృహ గ్రామ శతములచే నిండి ఉండెను. రాజు రాజ్యం సలప దేశములో ఆవాస భూయిష్టములు. ఆ దేశంలో అనాశ్రమి అయిన ద్విజుడు ఒక్కడూ లేడు. సర్వ ప్రజలయందు సర్వవర్గముల యందు ఆరంభించిన కార్యములు ఫలప్రదములు. మానవులందరూ తమకు ఉచితములైన కర్మలనే చేయుచుండరి. మానవుల కర్మలన్నీ చతుర్విధ పురుషార్థోపపన్నములు. పురములు గ్రామములు మహోత్సవ సముద్యుక్తములు. ప్రజలందరూ పరస్పర ప్రియమును కోరెడువారు. రాజభక్తి సమన్వితులు. ప్రజల్లో ఎవ్వడూ నిందితుడు కాదు, శక్తుడు కాదు, దరిద్రుడు కాడు, వ్యాధిపీడితుడు కాడు, లుబ్ధుడు కాని కృపణుడు కాని కాదు. ప్రజలు పరగుణములయందు ప్రీతి కలవారు, ఉత్తములతో సంపర్కం కాంక్షించువారు, గురువులకు నమస్కరించి వినయులు, సద్విద్యను నేర్పడు వ్యసనములయందు ఆసక్తి నేర్చడు వ్యసనమందు ఆసక్తి కలవారు. వారందరూ పరాపవాద భీతులు, స్వభార్యారతులు, స్వభావం చే కళ్ళతోడి సంసర్గానికి విముఖులు, ధర్మతత్పరులు. సగరుడు భూమిని శాసింప ప్రజలందరూ ఆస్తికులు. ఈ విధంగా సుబాహుతనయుడైన సగరుడు తన ప్రతాపం చే ఆర్జించిన భూమిని పరిపాలించెను. ఋతువులు యథాకాలానుగములు. భూమి యందు శాలి ధాన్య సస్యం అధికంగా కలిగిన నృపశార్దూలుడు రాజ్యం పాలింప సర్వము సుభిక్షమై ఒప్పెను. అతని రాజసభ రత్నప్రభలచే ఉద్భాసించుచు అమరావతి అందలి ఇంద్రసభ వలె ప్రకాశించెను. ఇంద్రుని యొక్క సభ ఆసనాలు మణులచే అలంకరించబడి దేవతలచే ఆసీనంలై ఉండినట్లు సగరుని రాజసభ సేవార్థం అరుదించిన అష్టాదశ మండలాధిపులచే ప్రఖ్యాతోరు పరాక్రమాన్వితులతో మూర్ధాభిషిక్తులతో అలంకృతం. వారందరూ రాజు సేవార్థం అరుదించిన వారే. వారందరూ ప్రత్యేక మణిమయ ఆసనాలపై ఉపవసించిరి. సామంత రాజులు వివిధ మండలాల నుండి ఉపాయనములతో ప్రభువును దర్శించుటకు వచ్చిరి. అట్టి సమయాలలో ఆ సామంత నృపులు తమ సైన్య నివేశములను పట్టణం చుట్టూను ప్రత్యేకంగా నిర్మించిరి. వారి వారి పుత్రులతో ప్రభువును దర్శింప కాంక్షితులై ఉండిరి. వారి ద్వారమందు ఉన్న ద్వారపాలకులచే నరేశ్వరునికి విజ్ఞాపనం పంపుకొని ఆ ద్వారపాలకులు రాజాంతఃపురం నందు చిరకాలం ఉండిపోవుదురు.
రాజదర్శనానికి అవకాశం విజ్ఞాపనం అందించుటకు సమయం లభింప దుర్లభమయ్యను. తన వద్దకు వచ్చి నమస్కరించు నరేంద్రుల యొక్క కిరీట పంక్తుల యొక్క అతిఘర్షణం వలన ఆ మహారాజేంద్రుని చరణములో కినీభూతములై ప్రకాశించెను. సేవార్థం అరుగుదించిన నరేంద్ర సమూహములచే వినికీర్ణమై రాజసభ సమంతతః రత్నముల అనర్ఘమనులు సర్వత్రా ప్రకాశించటం వలన సుమేరు గుహ వలె ప్రకాశించెను. ఏవం విధంగా భానువంశ శిఖామణి అయిన రాజు ధర్మబద్ధంగా అరిందముడై అనన్య శాసనమైన భూమిని పాలించెను. ఇట్లు సగరమహీపతి భూమిని పాలిస్తుండా అతనికి పుత్రముఖ దర్శనం లేకపోయెను. పుత్రులు లేని రాజులు అత్యంతం లేనివారగుదురు. వంశమున ఒక్క సత్పుత్రుడు జనింప పితరులు నరకం నుండి కూడా జాతకర్మ క్రియోత్సుకులై తద్గృహమునకు అరుదించెదరు. అత్యంత సుకృతాచరణమున స్వర్గం సంప్రాప్తమైన అపుత్రకునకు దేవతల స్వర్గద్వారం తెరవరు. ఒక సత్పుత్రుడు ఉద్భవింప తండ్రి ఉభయలోకములందు ఆనందమందును. అతని పితామహులు రెండు వంశముల యందు స్వర్లోకం పొందుదురు. పుత్రప్రాప్తి లేనందున పుత్రవంతులకు కలుగు సద్గతిని నేను నిజంగా పొందజాలను. అది సుదుర్లభతరం. నా సమృద్ధమైన అఖండ రాజ్యం ఇంద్రరాజ్యం కంటే భిన్నమైనది కాదు. నాకు ఈ పుణ్యం లేనందున ఆ ఐశ్వర్యాదుల నిష్ఫలములు. నాకు పుత్రులు లేనందున మా పూర్వులచే అధిష్ఠితమైన ఈ సింహాసనం, ఈ రాజ్యం పరాధీనత్వం పొందును. అందుకే ఔర్వాశ్రమమునికి భార్యాద్వయంతో పోయి ఆ మునిపుంగవుని పుత్రార్థం ప్రసన్నను చేసుకొందును అని భార్యాసహితుడైన రాజు మనసులో ఈ విధంగా ఆలోచించి కార్యవిధుడై ఔర్వాశ్రమానికి పోవుటకు మంత్రి ప్రవరణి యందు రాజ్యమును ప్రతిష్టాపించి అరణ్యానికి బయలుదేరను. సంతోషంతో భార్యాద్వయంతో రథం ఆరోహించెను. రథఘోష మేఘనాదముని అనుమానించి స్థిమిత దృక్కులతో నెమెళ్లచే చూడబడెను. స్థిమితేక్షణులైన లేళ్లను ప్రియురాండ్రకు రాజు చూపించుచుండెను. తలలు పైకెత్తి వెంటనే దించి పలాయన పరములైన లేళ్లను రాజు భార్యలకు చూపెను. పుష్పఫలోపేతములైన వృక్షాలను చూసి రాజు ఆనంద కందలుడయ్యను. వాడిపోని పుష్పాలతో, స్వాదు ఫలాలతో, పచ్చని గరిక భూములతో, దట్టము మధురమైన చిగుళ్ళ నీడలతో చుట్టూను చెట్లు నిండి చెలువొందెను. మామిడి చిగుళ్ళను తింటుచే స్నిగ్ధములైన కంఠములు గల పికరవములతో సూత్రాభిరామమై దిక్కులు సర్వత్రా నిండి ఉండెను. సర్వర్తువుల వికసించు పుష్పములతో కూడి వాని చుట్టూను భ్రమించు భ్రమరములచే అలంకృతములై ప్రసూనస్తబకములతో వంగిన లతలతో పెనవేసుకొనబడిన వృక్షములు కపి సమూహములచే నిండి కపి సమూహములచే నిండి చెలగుచున్న వనస్పతి శతావృతంలో మదించిన నెమళ్ళు సారంగములు మొదలగు కూజ పక్షి గణావృతంలో పాడుచుండు విద్యాధర వధు గీతికా సుమనోహరములు సంచరించు కిన్నరీ ద్వంద్వములచే ప్రకాశించు వనగహ్వరాలు హంసములు సారసములు చక్రవాకములు కారండవములు సుఖములు మొదలగు వాని సుస్వరములతో నిండి పొలుపొందు సరోవరములతో నిండినవి సరస్సురందలి అంబుజములు కల్హారములు మొదలైన కుసుమ సమూహముల నుండి మెల్లగా వీచు మారుతపోములచే నిండిన దిగ్ముఖములైన గుణవంతములైన తపోవన భూములందు ప్రయాణించి రథమున పోవుచు రాజు పరమహర్షమందెను. ఆశ్రమ మండల సమీపమును చేరి రాజు ఉపశాంతాశ్రయుడయ్యను. భార్యలతో కూడి శ్రీమంతుడగు రాజు వాహనం నుండి అవతరించెను. గుర్రములు విశ్రమింపచేయమని రథసారథికి చెప్పి మహారాజు భావితాత్ముడైన మహర్షి యొక్క ఆశ్రమోపాంతం చేరను. రాజు మునిశిష్యుల వలన కృతనిత్యక్రియుడని ఎరింగి మునిని దర్శించుటకు వినీతాత్ముడై ఆశ్రమం ప్రవేశించెను. మునుల మధ్య ముని బృందములచే సమన్వితుడై సమాసీనుడై ఉన్న మునికి భార్యాద్వయంతో కూడుకుని సంతోషంతో శిరస రాజు నమస్కరించెను. ప్రతాపవంతుడు ఔర్వుడు నమస్కరించిన రాజును భార్యలతో కూర్చుండమని ప్రేమతో వచించెను. ఆ ముని అర్ఘ్యపాద్యాదులచే చక్కగా రాజును పూజించి వన్య సంబంధమైన ఆతిథ్యంచే భార్యలతో అతన్ని సంతోషపరిచెను. అంత ఆతిథ్యం పొంది విశ్రమించి మునికి నమస్కరించి ముందు ఆసీనుడైన రాజును చూసి మృద్వక్షరయుతమైన పలుకులతో ఔర్వమహర్షి మెల్లగా ఇట్లనెను: ఓ రాజా, నీ రాజ్యాన బాహ్యాభ్యంతరములు కుశలమే కదా. ధర్మంతో నీవు నీ ప్రజలను రక్షించుచుంటివి కదా. ధర్మార్థ కామాలను త్రివర్గమును ఉపాయములతో జయింపకోరుచుంటివి కదా. సమ్యక్ ప్రచోదితములై గుణములు నీ కొరకు ఫలించుచున్నవి కదా. ఓ నృపోత్తమ, అదృష్టవశాన సర్వశత్రువులు నీచే జయింపబడిరి. ధర్మం నందున్న వారికి విప్లవం ఉండదు. సమస్త పృథ్వీని జయించి ససైన్యంగా కృతాధారుడవై నగరాన్ని ప్రవేశించి ఉంటేవని ఇంతకు పూర్వమే నేను విన్నాను. సమ్యక్ పాలనము రాజులకు శ్రేష్టం. తన్మూలమున రాజులు ఇహాముత్రముల సుఖవంతములు. అట్టి నీవు రాజపాలనం విడిచి భార్యలతో కూడుకొని నా సమీపానికి వచ్చి ఉంటివి. కారణం వచింపుము అని ముని ఇట్లు అడగగా రాజసత్తముడైన సగరుడు కృతాంజలి పుట్టుడై అతనితో మృదువుగా ఇట్లనెను. ఓం శాంతి శాంతి శాంతి.